మన విశ్వం. విశ్వం గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని కాస్మోలజీ అంటారు. విశ్వంలోకి ప్రయాణించే వ్యక్తులను అంతరిక్ష వ్యోమగాములంటారు. రష్యా దేశపు అంతరిక్ష వ్యోమగాములను కాస్మోనాట్స్ అంటారు. విశ్వం గురించి మొట్టమొదట గ్రీకు దేశానికి చెందిన శాస్త్రవేత్తలు ప్రయోగాలు నిర్వహించారు. టాలమీ అనే శాస్త్రవేత్త విశ్వానికి భూమి కేంద్రంగా ఉంటుందని తెలియజేస్తూ భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించెను. కోపర్నికస్ అనే శాస్త్రవేత్త విశ్వానికి సూర్యుడు కేంద్రంగా ఉంటాడని నిరూపిస్తూ సూర్య కేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించెను. కెప్లర్ అనే శాస్త్రవేత్త సూర్యకేంద్రక సిద్ధాంతం సరియైనదని తన గ్రహగమన నియమాల ఆధారంగా తెలియజేసెను. విశ్వం యొక్క పుట్టుపూర్వోత్తరాల గురించి తెలియజేసిన మొదటి సిద్ధాంతం బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది అబ్బెజార్జ్ లెమిట్రీ. నక్షత్రం. స్వయం ప్రకాశిక శక్తి కలిగిన దానిని నక్షత్రం అంటారు. నక్షత్రం యొక్క రంగు దాని ఉష్ణోగ్రతను సూచిస్తుంది. నక్షత్రాల యొక్క జన్మస్థానాలను నిహారికలు నెబ్యులర్స్ అంటారు. నక్షత్రాలలో అత్యధికంగా హైడ్రోజన్ ఉంటుంది. అనేక నక్షత్రాల సముదాయాన్ని పాలపుంత లేదా పాలవెల్లి లేదా ఆకాశగంగ గెలాక్సీ అని అంటారు. ఈ పాలపుంత అనేది సర్పిలాకారంలో ఉంటుంది. భూమి స్థానంలో పోల్చినప్పుడు నక్షత్రాల స్థానాలు మారుతుంటాయి. కానీ ధ్రువ నక్షత్రం స్థానం మాత్రం మారదు. ఈ ధ్రువ నక్షత్రం భూమి యొక్క ఉత్తర ధ్రువానికి ఎదురుగా ఉంటుంది. ధ్రువ నక్షత్రం యొక్క స్థానాన్ని సప్తర్షిమండలం గ్రేట్ బేర్ సహాయంతో కనుగొనవచ్చు. సప్తర్షి మండలం అనేది నాగలి గాలిపటం ఆకారంలో ఉంటుంది. అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం సిరియస్ లేదా డాగ్ స్టార్. అతిపెద్ద నక్షత్రాలు: ఒకటి వైవి క్రానిస్ మేజర్, రెండు జెటిక్స్, మూడు ఎప్సిలాన్ అరిగా. భూమికి దగ్గరగా ఉండే నక్షత్రం సూర్యుడు. సూర్యుని తరువాత భూమికి దగ్గరగా ఉండే నక్షత్రం ప్రాక్సిమా సెంటారి. సూర్యుడు. గ్రీకు భాషలో సూర్యుణ్ణి హీలియోస్ అని పిలుస్తారు. సూర్యునిలో అధికంగా ఉండే వాయువు హైడ్రోజన్. సూర్యునిలో అధికంగా ఉండే జడ వాయువు హీలియం. సూర్యకాంతి భూమిని చేరుటకు పట్టు కాలం ఎనిమిది పాయింట్ రెండు నిమిషాలు లేదా ఐదు వందలు సెకన్లు. సూర్యుడు తన చుట్టూ తాను తిరగడాన్ని భ్రమణం అంటారు.
సూర్యుని భ్రమణ కాలం ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు. సూర్యుడు పాలపుంత చుట్టూ తిరగడాన్ని పరిభ్రమణం అంటారు. పరిభ్రమణ కాలం రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాలు. దీనిని కాస్మిక్ సంవత్సరం అంటారు. కాస్మిక్ సంవత్సరం రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాలు. సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత ఆరు వేలు సెమ్డోట్ గ్రేడ్లు. కేంద్రం వద్ద ఉష్ణోగ్రత దాదాపు ఒక లక్ష సెమ్డోట్ గ్రేడ్. సూర్యకిరణాలు జూన్ ఇరవై ఒకటిన కర్కాటక రేఖపైన, డిసెంబర్ ఇరవై రెండున మకర రేఖపైన లంబంగా పడతాయి. ప్రపంచంలో మొట్టమొదట సూర్యోదయం జపాన్లోని టోంగా వద్ద అవుతుంది. భారతదేశంలో మొట్టమొదటి సూర్యోదయం అరుణాచల్ ప్రదేశ్లోని డాంగ్ వద్ద అవుతుంది. సూర్యునిలో మూడు భాగాలు కలవు. అవి: ఒకటి ఫోటోస్పియర్. దీనిని కాంతి మండలం లేదా తేజో మండలం అంటారు. ఇది అతిపెద్ద భాగం మరియు కాంతివంతమైంది. ఇది సూర్యునిలో మనకి కనిపించే భాగం. రెండు క్రోమోస్పియర్. ఇది ఎరుపు లేదా అరుణ వర్ణంలో కనిపించును. మూడు కరోనా. ఇది సూర్యగ్రహణం సమయంలో మాత్రమే డైమండ్ రింగ్ ఆకృతిలో కనిపించును. చంద్రుడు. చంద్రుని శాస్త్రీయ నామం సెలీనా. చంద్రుని గురించి అధ్యయనం చేసే శాస్త్రంను సెలీనాలజీ అంటారు. మొట్టమొదటి చంద్రునిపైకి జూలై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇరవై ఒక్కన నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఎడ్విన్ ఆల్డ్రిన్ అనే శాస్త్రవేత్తలు అపోలో పదకొండు అనే అంతరిక్ష నౌక ద్వారా అడుగుపెట్టారు. చంద్రునిపై వ్యోమనౌక దిగిన ప్రదేశాన్ని మారియన్ అంటారు. చంద్రునిపై శాస్త్రవేత్తలు అడుగుపెట్టిన ప్రదేశాన్ని శాంతి సముద్రం, సీ ఆఫ్ ట్రాన్క్విలిటీ అంటారు. చంద్రునిపై నుంచి శాస్త్రవేత్తలు తీసుకువచ్చిన పదార్థాన్ని ఆర్మికలైట్ అంటారు. చంద్రునిపై ఎత్తైన శిఖరం లిబ్నిచ్. చంద్రుని భ్రమణానికి పరిభ్రమణానికి పట్టే కాలాలు ఇరవై ఏడు రోజులు సమానం. కావున మనం చంద్రునిలో యాభై తొమ్మిది శాతం భాగాన్ని మాత్రమే చూడగలము. చంద్రునికి భూమికి మధ్యగల కనిష్ట దూరాన్ని పెరోజీ అంటారు. గరిష్ట దూరాన్ని అపోజీ అంటారు. అత్యంత ప్రకాశవంతమైన చంద్రుణ్ణి సూపర్ మూన్ అంటారు. ఒకే నెలలో రెండు పౌర్ణమిలు లేదా ఒక సంవత్సరంలో పదమూడు పౌర్ణమిలు రావడాన్ని బ్లూమూన్ అంటారు. భారత్ అక్టోబర్ రెండు వేల ఎనిమిది ఇరవై రెండున పిఎస్ఎల్విసి పదకొండు అనే రాకెట్ ద్వారా చంద్రయాన్ ఒకటి ప్రాజెక్టు చేపట్టారు. చరిత్ర పితామహుడు ఎవరు?
ఈ ప్రశ్నకు సమాధానం కామెంట్లో పంపగలరు. భూమి మొట్టమొదట భూమి గోళాకారంలో ఉంటుందని అరిస్టాటిల్ తెలియజేశాడు. హిప్పార్కస్ అనే శాస్త్రవేత్త భూమిని మూడు వందల అరవై డిగ్రీలుగా విభజించెను. భూమిపైన డెబ్బై ఒక్క శాతం నీరు ఉన్నందువల్ల దీనిని నీలి గ్రహం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. భూభ్రమణ కాలం ఒకటి రోజు అంటే ఇరవై నాలుగు గంటలు. భూభ్రమణం వల్ల పగలు, రాత్రులు ఏర్పడతాయి. భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూపరిభ్రమణం అంటారు. భూపరిభ్రమణానికి పట్టే కాలం ఒకటి సంవత్సరం లేదా మూడు వందల అరవై ఐదు రోజులు. భూపరిభ్రమణం వల్ల ఋతువులు ఏర్పడతాయి. భూమి సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్ష్యలో గంటకు ఒక వెయ్యి ఆరు వందల పది కిలోమీటర్లు వేగంతో తిరుగుతుంది. భూమికి సూర్యునికి మధ్యగల కనిష్ట దూరాన్ని పరిహేళి అంటారు. భూమికి సూర్యునికి మధ్య గల గరిష్ట దూరాన్ని అపహేళి అంటారు. భూమిపైన పగలు, రాత్రులు సమానంగా ఉండే రోజులను విషువత్తులు లేదా ఈక్వినాక్సిన్ అంటారు. ఈ విషువత్తులు మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడున ఏర్పడతాయి. అత్యధిక సాంద్రత ఐదు పాయింట్ ఐదు గ్రా డొట్ సెమ్మీ గల గ్రహం భూమి. పరిమాణం రీత్యా భూమి ఐదవ పెద్ద గ్రహం. గ్రహం స్వయం ప్రకాశిక శక్తి లేని దానిని గ్రహం అంటారు. సౌర కుటుంబంలోని మొత్తం గ్రహాల సంఖ్య ఎనిమిది. రెండు వేల ఆరు సంవత్సరంలో ప్లూటో గ్రహాన్ని గ్రహాల జాబితా నుంచి తొలగించి దాని ఒకటి మూడు నాలుగు మూడు నాలుగు సున్నా అనే నెంబర్ కేటాయించారు. గ్రహాలు ఒకటి బుధుడు, రెండు శుక్రుడు, మూడు భూమి, నాలుగు అంగారకుడు, ఐదు బృహస్పతి, ఆరు శని, ఏడు యురేనస్ వరుణుడు, ఎనిమిది నెప్ట్యూన్ ఇంద్రుడు. గ్రహాలు ప్రాముఖ్యత. సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహం బుధుడు. సూర్యునికి దూరంగా ఉండే గ్రహం ఇంద్రుడు నెప్ట్యూన్. గ్రహాలన్నింటిలో పెద్దది బృహస్పతి. గ్రహాలన్నింటిలో చిన్నది బుధుడు. అత్యధిక సాంద్రత గల గ్రహం భూమి. అత్యల్ప సాంద్రత గల గ్రహం శని. అతి వేడిగల గ్రహం శుక్రుడు. అతి చల్లని గ్రహం నెప్ట్యూన్.
అత్యధిక ఉపగ్రహాలు గల గ్రహం బృహస్పతి. ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. గ్రహాలన్నీ పడమర నుంచి తూర్పుకు తిరుగుతాయి. కానీ శుక్రుడు, యురేనస్ మాత్రం తూర్పు నుంచి పడమరకు తిరుగుతాయి. గ్రహాలకు మారు పేర్లు. బుధుడు Apollo, god of commerce skill. శుక్రుడు ఉదయపు తార, మార్నింగ్ స్టార్. సంధ్యాతార, ఈవినింగ్ స్టార్. వేగుచుక్క, గోడెస్ ఆఫ్ బ్యూటీ లవ్. భూమి నీలిగ్రహం, బ్లూ ప్లానెట్. అంగారకుడు కుజుడు ఎరుపు అరుణగ్రహం, dust planet, god of war. Brihaspati గురుడు.
King of plants, rules of the god, gas giant.
నక్షత్ర గ్రహణం. శనేందమైన గ్రహం, నీటిలో తేలియాడే గ్రహం, గోడ్ ఆఫ్ అగ్రికల్చర్. యూరేనిస్ ఆకుపచ్చ గ్రహం, god of sky, god of heaven. Neptune, god of sea. Pluto మరుగుజ్జు గ్రహం, మృతగ్రహం, నలుపు గ్రహం, పిచ్చి గ్రహం, గోడ్ ఆఫ్ అండర్ వరల్డ్. భూమి యొక్క కవల గ్రహం శుక్రుడు. మేము చాలా కష్టపడి ఈ మెటీరియల్ను ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము కోరుచున్నాము.